Ali Khamenei ఇప్పుడు ప్రజల్లో లేదు, దేశంలో కూడా లేదని సమాచారం. ఎక్కడున్నాడో ఎవ్వరికీ తెలియదు. మూడు నెలలకు ఒకసారి ఒక ఫత్వా వీడియో. ఒక రాజు కాదు, ఒక భూతంలా కనిపిస్తున్నాడు. ఖమేనీ ఇంటర్నెట్ కట్ చేశాడు. ఇలాన్ మస్క్ starlink on చేశాడు. కరెంట్ కట్ చేశారు. ప్రజల మొబైల్ టార్చ్లతో రోడ్లపైకి వచ్చారు. ఇది ఇరవై ఒకటవ శతాబ్దానికి తిరుగుబాటుగా కనిపిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రెజా షా పడ్డాడు. రుహొల్లా రాజ్యాన్ని స్థాపించాడు. అక్కడే ఇరాన్ భవిష్యత్తు చనిపోయింది. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదికి రివర్స్ స్క్రిప్ట్ నడుస్తోంది. I will help Iran people అంటున్నాడు Trump. U S A Delta Force border వద్ద ఇజ్రాయెల్ రెజీమ్ చేంజ్ ప్లాన్ లో పెలావి రెజాషా కొడుకు యుఎస్ఏ నుంచి ప్రజలను రెచ్చగొడుతున్నాడు. కానీ ఈ కథలో విజేత వీళ్ళెవరూ కాదు. నిజం చెప్తున్నాను, వీళ్ళెవ్వరూ కాదు. ఈ కథలో అసలైన శక్తి ఏంటో తెలుసా? ఖాళీ కడుపు, ఆకలితో అలమటిస్తున్న ప్రజలు. ఆకలితో లేచిన ప్రజలను ఏ సైన్యం ఆపలేదు, ఏ మతం కట్టిపెట్టలేదు, ఏ సామ్రాజ్యం ఎదుర్కోలేదు.